Hi hello friends, welcome back to my YouTube channel Monikiran vlogs. ఈ రోజు వీడియోలో సింపుల్గా క్యారెట్ హల్వా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా క్యారెట్స్ని అయితే క్లీన్ చేసుకుని పైన పొట్టు అయితే తీసుకోండి. నేనైతే 1 కేజీ క్యారెట్స్ని అయితే తీసుకున్నా. క్యారెట్స్ని పొడుగ్గా ఇలా సన్నంగా తురుముకోవాలి. నా దగ్గర మిక్సీ ఉంది, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి దీంట్లో అయితే వేసేసా. అలా అన్ని క్యారెట్స్ని తురుముకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసా. ఇలా నెయ్యి వేసుకున్నాక ముందుగా తురుముకున్న క్యారెట్స్ ముక్కలను అయితే దాంట్లో వేయాలి. చూస్తున్నారు కదా, క్యారెట్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటేనే క్యారెట్ హల్వా చాలా బాగా వస్తుంది. ఇలా క్యారెట్స్ అన్నీ వేసుకున్నాక క్యారెట్స్ని అయితే ఫ్రై చేయాలి. బాగా దగ్గర పడేంత వరకు అయితే ఉంచాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది. అడుగు మాడిపోకుండా దగ్గరుండి మాట మాటికి ఇలా కలుపుతూ ఉండాలి. యాక్చువల్గా నేనైతే క్యారెట్స్ కర్రీ కోసమని కట్ చేస్తున్నా. మా పక్కింటి మహారాష్ట్ర దీదీ వచ్చింది. ఏం చేస్తున్నావు దీదీ అని అడిగితే ఇలా క్యారెట్స్ కర్రీ చేస్తున్నానంటే ఎందుకు ఇన్ని క్యారెట్స్ కట్ చేస్తున్నావు అని అడిగింది. నేనైతే మా దగ్గర చాలా క్యారెట్స్ ఉన్నాయని చెప్తే అయితే హల్వా చేసుకోవచ్చు కదా అని అంటే ఓకే అని చెప్తే తనే వచ్చి హెల్ప్ చేసింది నాకైతే. ఇలా కలుపుకున్నాక కాసేపటి తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోవాలి. దగ్గర పడినట్టయితే క్యారెట్ రెడీ అయినట్టే. ఇందులోకి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకున్న బాదం, కాజు, ఇంకా కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, మీ ఇష్టం. మా పిల్లలైతే తినరని చెప్పి నేను వేయలేదు. దీంట్లో రుచికి సరిపడే షుగర్ని అయితే వేసుకోవాలి. నేనైతే 1.5 కప్ షుగర్ని అయితే వేస్తున్నా. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే షుగర్ని కొంచెం తగ్గించుకోండి, 1 కప్ అయితే సరిపోతుంది. అంటే మనం క్యారెట్స్ క్వాంటిటీ బట్టి అయితే ఉంటుంది. నేనైతే 1 కేజీ క్యారెట్ తీసుకున్నాను కనుక 1.5 కప్ అయితే షుగర్ వేసా. ఎక్కువ క్యారెట్స్ తీసుకుంటే ఎక్కువ ఎక్కువ షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా షుగర్ కరిగేటట్టు అయితే కలుపుకోవాలి. షుగర్ కదా కొంచెం అయితే పాకంలా వస్తుంది. బాగా దగ్గర పడేటట్లు అయితే ఉంచుకోవాలి స్టవ్ మీదే. ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు ఉంచాలి. ఈ విధంగా అయ్యాక 1 కప్ పాలను అయితే వేసుకోవాలి. ఎక్కువ క్యారెట్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువ పాలు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. ఈ విధంగా అన్ని వేసుకున్నాక బాగా కలపాలి. చాలా దగ్గర పడేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా దగ్గర పడ్డాక స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. మీరే చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది క్యారెట్ హల్వా. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇలా బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోండి. ఫైనల్గా సింపుల్గా క్యారెట్ హల్వా రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching. Bye bye.